Welcome to V Power News. ముందుగా హెడ్లైన్స్. కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలోని విక్టోరియాపేటలో నోవా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను శుక్రవారం ఘనంగా ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఎమ్మెల్సీ డాక్టర్ మధుసూదన్, మాజీ ఫుడ్ కమిషన్ సభ్యురాలు గుడిసె కృష్ణమ్మ, టిడిపి రాష్ట్ర కార్యదర్శి శ్రీకాంత్ రెడ్డి, వైసీపీ నాయకులు మురళీరెడ్డి, టిడిపి మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ సూరం భాస్కరరెడ్డి, బుద్ధారెడ్డి, కాంగ్రెస్ నాయకులు దేవిశెట్టి ప్రకాష్, సుదర్శన్ రెడ్డి, ఉదయ్ రెడ్డి, నాగేంద్ర, మార్కెటింగ్ మేనేజర్ రంగారెడ్డి తదితర రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు. వీరు రిబ్బన్ కట్ చేసి హాస్పిటల్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ, నోవా హాస్పిటల్ ద్వారా ఆదోని ప్రజలకు అత్యాధునిక వైద్య సేవలు అందించాలనే లక్ష్యంతో ముందుకు వచ్చాం. మా హాస్పిటల్లో general surgery, general medicine, gynaecology, paediatrics, orthopaedics, laser surgery, laparoscopic సర్జరీలు వంటి సేవలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ సిబ్బంది, స్థానిక ప్రముఖులు పాల్గొన్నారు. హాస్పిటల్ ప్రారంభోత్సవం సందర్భంగా పెద్ద ఎత్తున ప్రజలు హాజరై ఆసక్తి కనబరిచారు.
గంధం సమర్పయామి. ఆయనే దేవతాయనే దూర్వారోహ పుష్పిణీః హృదాశ్చ పుండరీకాణి సముద్రస్య గృహాయినే హరిద్రా కుంకుమ కజ్జల కస్తూరి గోరోజనాది సుగంధ పరిమళద్రవ్యం సమర్పయామి. అర్చత ప్రార్చత ప్రియ మేధా సమర్చత అర్థం పురన్న దృష్వర్చత అర్చత ప్రార్చత.
నియోజకవర్గ ప్రజలకు నమస్కారం అండి. ఇవాళ మా శ్రీనోవా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభోత్సవం జరిగినది. మా దగ్గర general surgery, general medicine, paediatrics, general surgery విభాగాలు అందుబాటులో గలవు. ఆర్థోపెడిక్స్ డిపార్ట్మెంట్ కూడా అందుబాటులో కలదు. మా దగ్గర విరిగిన ఎముకలకు ఆపరేషన్స్, డెలివరీలు, సిజేరియన్ సెక్షన్స్, వీటితో పాటుగానే లాప్రోస్కోపిక్ సర్జరీలు అండ్ ఆదోనిలో మొట్టమొదటిసారిగా లేజర్ సర్జరీలను ప్రారంభిస్తున్నాం. క్రిటికల్ కేసెస్, గైనిక్ లేదా గర్భవతుల్లో బీపీ కానీ షుగర్ కానీ ఇలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా అలాంటి క్రిటికల్ కేసెస్ని కూడా డీల్ చేస్తాం సార్. వాటితో పాటుగా జనరల్ మెడిసిన్ డాక్టర్ ఫుల్ టైమ్గా అవైలబుల్గా ఉండడం వల్ల విష జ్వరాలు కానీ, బీపీ, షుగర్ లాంటి సమస్యలు కానీ టైంకు ట్రీట్ చేయగలిగే వెసులుబాటు కలదు మన దగ్గర. సర్జరీ విభాగానికి వస్తే లాప్రోస్కోపిక్, చిన్న కోత, తక్కువ రక్తం స్రావంతో ఇక్కడ సర్జరీ చేయబడదు. అండ్ మొట్టమొదటిసారిగా లేజర్ సర్జరీలు, మొలలు కానీ నూతి లాంటి సమస్యలు కానీ వీటన్నిటికీ కూడా లేజర్ ద్వారా చికిత్స అందించగలుగుతాం సార్. ఇప్పుడు లేజర్ అంటే చాలా మంది కర్నూలుకి వెళ్ళాల్సి వస్తుంది, సో చాలా ఖర్చు కూడా పెట్టాల్సి వస్తుంది. మేము అందరికీ అందుబాటులో ఉండేలాగా ఇక్కడ అందరూ ఉపయోగించుకోగలిగే ప్రైజెస్లో లేజర్ సర్జరీలు లాంచ్ చేస్తున్నాము. అలాగే లాప్రోస్కోపిక్ సర్వీసెస్ కూడా అందరికీ అందుబాటులో ఉండే ధరల్లోనే చేస్తున్నాము. అండ్ పీడియాట్రిక్స్లో చిన్నపిల్లలు పుట్టిన వెంటనే జాండీస్ ఉండడం కానీ, లేకపోతే ముప్పై రెండు వారాల లోపుగానే పుట్టిన పిల్లల్ని కానీ జాగ్రత్తగా చూసుకోవడానికి కావాల్సిన ఎన్ఐసియు ఫెసిలిటీస్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఆర్థోపెడిక్లో ట్రామా అండ్ నీ ఆర్థరైటిస్ వాళ్ళకు నీ రీప్లేస్మెంట్స్ కానీ, విరిగిన ఎముకలకు ఆపరేషన్స్, ఇవన్నీ కూడా మేము చేస్తున్నాం సార్.
Good sir.
నా పేరు డాక్టర్ ప్రశాంత్ రెడ్డి అండి. I'm consultant general and laparoscopic surgeon. I'm a laser proctologist.